Hi friends, welcome to my channel Raja Janani forever. So ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న నైటే కొత్తగా bigboss 8 promo అయితే వదిలేడు అనమాట. సో దాని డేట్ అందరూ సెప్టెంబర్ 8 అని అంటున్నారు. నిజానికి సెప్టెంబర్ 8 అయితే కాదు, bigboss 8 అనేది వస్తుంది, స్టార్ట్ అయితే డెఫినెట్లీ కన్ఫర్మ్గా సెప్టెంబర్ 1 అయితే ఓపెన్ అయ్యిద్ది, అంటే స్టార్ట్ అయ్యిద్ది అనమాట. సో ఎంతమంది అయితే వెయిట్ చేస్తున్నారు? నేనైతే ఈగర్లీ చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నాను. సో నా ఆల్ ఇండియా వాక్ అంటే నా సెకండ్ పార్ట్ కంప్లీట్ చేసుకొని నేను కూడా నెక్స్ట్ రివ్యూస్ అయితే ఇస్తాను అనమాట బిగ్ బాస్వి. సో నాకు ఎందుకంటే నాకు బిగ్ బాస్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. సో వాటి కోసమే ఎదురు చూస్తున్నాను. సో ఈరోజు ఈసారి రివ్యూస్ కూడా ఇస్తాను అనమాట బిగ్ బాస్వి. సో ఈసారి కాన్సెప్ట్ ఎట్లా ఉండిద్ది అంటే 2 సెట్స్ వర్క్ జరుగుతాయి అనమాట. సెట్ వర్క్లు అంటే ఒకటి ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, రెండోది సెట్ వర్క్ అనేది జరుగుతుంది అనమాట. అక్కడ ప్లేస్ కూడా కొంచెం చాలా బాగుందంట. సో మ్యాక్సిమం ఈ మంత్లో అయితే బిగ్ బాస్ రెండో సెట్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈసారి వచ్చే నిన్న ప్రోమో వదిలేరు కదా, సో ఆ ప్రోమో గురించి అయితే మాట్లాడుకుందాం. ఆ ప్రోమో కాన్సెప్ట్ కూడా చూసారా, సత్యదేవు, నాగార్జున, మోనాలిసా అద్దం, ఆ అద్దం అనుకున్న దాగున్న స్మోకు, ఆ స్మోక్ వచ్చేటప్పుడు వచ్చింది అనమాట bigboss 8 అని. సో దీంట్లో మనకి చాలా అంటే చాలా అర్థం ఉంది. ఏంటంటే సత్యదేవ్ గారు మోనాలిసా అద్దంతో మాట్లాడుతున్నప్పుడు ఏం జరిగిద్ది, అక్కడ ఒక వివరణ అనేది జరిగిద్ది. వివరణలో సత్యదేవ్ అద్దంతో మాట్లాడతాడు మోనాలిసాతో అనమాట. సో అక్కడ మనకి చాలా అంటే చాలా కాన్సెప్ట్ అనేది కొత్తగా క్రియేట్ చేస్తున్నారు ఈసారి. ఎంత తెలుగు ప్లాన్ చేస్తున్నారంటే అంత తెలుగు అంటే చాలా తెలుగుగా ప్లాన్ చేస్తున్నారు ఈసారి. bigboss 8 అయితే మటుకి ఒక రేంజ్లో ఉండబోతుందని అయితే అర్థమైపోతుంది. సో మరెందుకు bigboss 8 videos కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.